మరి పుస్తకం అంటున్నావు కదా, తోకుంది ఏమిటి దానికి అన్నాడు. అంటే ఈయన అన్నాడు, ఘన తాళపత్ర లిఖితం, అది చాలా పెద్ద తాళపత్ర గ్రంథం లేండి, అందుకని తోకలా కనపడుతోంది మీకు అన్నాడు. అంటే భోజరాజుకు అర్థమైంది, ఓహో ఒక పట్టాన తేలడు అని ఇలా వాదించి ఎంతసేపు ప్రయోజనం, ఏదడిగినా దానికి తగినట్టు చెప్పేస్తున్నాడని ఆయన చివరికి అన్నాడు, కిం పుస్తకం హే కవే, ఆ పుస్తకం ఏమిటో కవి అన్నాడు. అంటే కాళిదాసు అన్నాడు, రాజన్ భూసురదైవతైశ్చ పఠితం రామాయణం పుస్తకం. భూసురులు బ్రాహ్మణులు దేవతలు కూడా ఏ గ్రంథాన్ని చదువుతారో అటువంటి గొప్ప రామాయణ గ్రంథం ఇది అన్నాడు. అబ్బో అట్లాగా అక్కడ పెట్టు అన్నాడు. ఆయన చంకలోంచి చేపలు తీసి అక్కడ పెట్టాడు, అది రామాయణ గ్రంథం అయిపోయింది. అప్పుడు ఈయన మీద అసూయతో చాడీలు చెప్పిన పండితులందరికీ అర్థమైంది, ఈయన నోటి వెంట ఏదొస్తుందో అది నిజం అవుతుంది. ఎందుకనంటే